ఏతైర్విముక్తః కౌంతేయ
ఏతైర్విముక్తః కౌంతేయ
ఏతైర్విముక్తః కౌంతేయ
తమోద్వారైస్త్రిభిర్నరః
తమోద్వారైస్త్రిభిర్నరః తమోద్వారైస్త్రిభిర్నరః
ఆచరత్యాత్మనః శ్రేయః
ఆచరత్యాత్మనః శ్రేయః ఆచరత్యాత్మనః శ్రేయః
తతో యాతి పరాం గతిం.
తతో యాతి పరాం గతిం తతో యాతి పరాం గతిం.
ఏతైః
ఏతైః
ప్రథమం ఏతైః ప్రథమం
విముక్తః
విముక్తః ద్వితీయం కౌంతేయ తృతీయం తమోద్వారైః చతుర్థం
కౌంతేయ తమోద్వారైః త్రిభిః
త్రిభిః పంచమం నరః షష్టం ఆచరతి సప్తమం ఆత్మనః
నరః ఆచరతి ఆత్మనః
అష్టమం
అష్టమం శ్రేయః
అష్టమం
శ్రేయః నవమం
తతః
తతః దశమం
యాతి
యాతి ఏకాదశం పరాం ద్వాదశం గతిం త్రయోదశం.
పరాం గతిం
త్రయోదశం. త్రయోదశ పది అయం శ్లోకః. ఈ శ్లోకంలో పదమూడు పదాలు ఉన్నాయి.
ఇక్కడ సంబోధన కౌంతేయ. ఓ అర్జున, ఏతైః తమోద్వారైః త్రిభిః విముక్తః నరః ఆత్మనః శ్రేయః ఆచరతి తతః పరాం గతిం యాతి. తమోద్వారైః నరకద్వారమైనటువంటి త్రిభిః ఈ మూడు మార్గాల నుంచి ఏతైః ఈ మూడింటి నుంచి కూడా విముక్త విముక్తమైనటువంటి నరహ మానవుడు ఆత్మనః తనకు శ్రేయ శుభాన్ని ఆచరతి చేస్తాడు. తనకు ఏది శుభం కలుగుతుందో దాన్ని చేస్తాడు. తతః దానివల్ల ఏమవుతాడు? పరాంగతిం యాతి మోక్షాన్ని పొందుతాడు. ఓ కుంతిపుత్ర, నరకద్వారం అంటే ఈ మూడింటికి దూరంగా ఉన్న మానవుడు తన శ్రేయస్సుకు ఉపకరించేట పని చేస్తాడు. ఆ తర్వాత ఉత్తమ గతి పొందుతాడు. యశాస్త్ర విధి ముత్సృజ్య
యశాస్త్రవిధిముత్సృజ్య యశాస్త్రవిధిముత్సృజ్య
ఉత్సు ఉత్సృజ్య యశాస్త్ర విధి ముత్సృజ్య
యశాస్త్రవిధిముత్సృజ్య యశాస్త్రవిధిముత్సృజ్య
వర్తతే కామకారతః
వర్తతే కామకారతః వర్తతే కామకారతః
న స సిద్ధిమవాప్నోతి
న స సిద్ధిమవాప్నోతి న స సిద్ధిమవాప్నోతి
న సుఖం న పరాం గతిం.
న సుఖం న పరాం గతిం
న సుఖం న పరాం గతిం.
యః
యః ప్రథమం శాస్త్రవిధిం ద్వితీయం
శాస్త్రవిధిం ఉత్సృజ్య
ఉత్సృజ్య తృతీయం
తృతీయం
వర్తతే కామకారతః
వర్తతే చతుర్థం
కామకారతః పంచమం న షష్టం
న సహ సిద్ధిం అవాప్నోతి
సహ సప్తమం సిద్ధిం అష్టమం
అవాప్నోతి నవమం
నవమం
న సుఖం న
న దశమం సుఖం ఏకాదశం న ద్వాదశం ద్వాదశం పరాం త్రయోదశం గతిం చతుర్దశం చతుర్దశ పది అయం శ్లోకః.
నవమం ఆ, ద్వాదశం ఆ, పరాం గతిం
ఈ శ్లోకంలో పద్నాలుగు పదాలు
ఉన్నాయి.
యహ ఎవడైతే శాస్త్ర విధి ముత్సృజ్య శాస్త్ర విధానాన్ని విడిచిపెట్టి కామకారత వర్తతే తనకు ఎలా తోస్తుందో అలా స్వేచ్ఛగా ప్రవర్తిస్తాడో సహా వాడు సిద్ధిం నా ఆవాప్నోతి ఫలితం పొందడు, సుఖం నవాప్నోతి సంతోషం పొందడు, పరాంగతిం నా ఆవాప్నోతి ఉత్తమ మార్గం మా మోక్షాన్ని కూడా పొందడు. ఎవడైతే శాస్త్ర విధిని విడిచిపెట్టి స్వేచ్ఛగా ప్రవర్తిస్తాడో అంటే నియమం ఉండదమ్మా వాడికి. సంస్కృతంలో ఒక సూక్తి ఉంది, నా శ్రేయో నియమం వినా నా శ్రేయ నియమం వినా. ఒక నియమం ఒక పద్ధతి క్రమశిక్షణ లేకపోతే సుఖం కలగదు, శుభం కలగదు. అంచేత వాడు ఇదైనా ఆలోచించాడు దీని గురించి. దానివల్ల ఏమవుతాడు? సహా వాడు సిద్ధిం నవాప్నోతి ఫలితం పొందడు, సుఖం నవాప్నోతి సుఖం పొందడు, పరాంగతిం నవాప్నోతి మోక్షం పొందడు. ఎవడు శాస్త్రవిధిని విడిచి స్వేచ్ఛగా ప్రవర్తిస్తాడో వాడు పురుషార్థ యోగ్యతను పొందలేడు, సుఖం పొందడు, ఉత్తమ గతిని పొందలేడు. చివరి శ్లోకం ఇరవై నాలుగు. తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే
తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే
కార్యాకార్య వ్యవస్థితౌ
కార్యాకార్య వ్యవస్థితౌ కార్యాకార్య వ్యవస్థితౌ
జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం
జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం
కర్మ కర్తుమిహార్హసి
కర్మ కర్తుమిహార్హసి కర్మ కర్తుమిహార్హసి.
తస్మాత్
తస్మాత్ ప్రథమం
శాస్త్రం
శాస్త్రం ద్వితీయం ప్రమాణం తృతీయం తే చతుర్థం
ప్రమాణం తే కార్యాకార్య వ్యవస్థితౌ
కార్యాకార్య వ్యవస్థితౌ
పంచమం జ్ఞాత్వా షష్టం
జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం
శాస్త్ర విధానోక్తం సప్తమం కర్మ అష్టమం కర్తుం నవమం ఇహ దశమం అర్హసి ఏకాదశ ఏకాదశ పది అయం శ్లోకః.
కర్మ కర్తుం ఇహ అర్హసి
ఈ శ్లోకంలో పదకొండు పదాలు ఉన్నాయి.
ఇప్పుడు చివర ఈ అధ్యాయానికి సారాంశం, అలాగే పరమాత్మ మనకు చెప్పే ఉపదేశం ఇదే. తస్మాత్ అందువల్ల అంటే పైన చెప్పిన విషయాల వల్ల తే నీకు కార్య అకార్య వ్యవస్థితం, కార్య చేయదగినది అకార్య చేయతగనిది, ఇలాంటి దాని వ్యవస్థ అంటే ఏమిటి? నిర్ణయించడం. ఏ చేయాలి ఏ చేయకూడదు నిర్ణయించడంలో శాస్త్రం ప్రమాణం, శాస్త్రమే ప్రమాణం అని భగవంతుడు చెప్పాడు. శాస్త్రానికి ఎంత గొప్పతనం ఉందమ్మా. శాస్త్రం ప్రమాణం, శాస్త్ర విధానోక్తం జ్ఞాత్వా శాస్త్రంలో ఏం చెప్పారో తెలుసుకుని కర్మకర్తు మిహార్హసి, ఈ లోకంలో నువ్వు పని చేయాలి. ఆ కారణం వల్ల ఇది చేయదగినది ఇది చేయతగనిది అని నిర్ణయించడంలో నీకు శాస్త్రమే ప్రమాణం. శాస్త్రవిహితమైన కర్మను తెలుసుకుని నువ్వు ఆచరించాలి. ఇది శ్రీమద్భగవద్గీతాసు
ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు
ఉపనిషత్సు బ్రహ్మ విద్య.
విద్యాయాం యోగశాస్త్రే
బ్రహ్మ విద్యాయాం
యోగశాస్త్రే
శ్రీకృష్ణార్జున సంవాదే
శ్రీకృష్ణార్జున సంవాదే
దైవాసుర సంపద్విభాగ యోగో నామ
దైవాసుర సంపద్ యోగేన
షోడశోధ్యాయః.
షోడశోధ్యాయః.